Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి మ్యాంగో ఐస్ క్రీమ్. ఈ సీజన్లో దొరికే మ్యాంగోలతోటి ఈ విధంగా ఐస్ క్రీమ్ చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా సింపుల్గా ఈజీగా చేసుకునేటట్టు మంచి ఐస్ క్రీమ్ అనేది మంచి టేస్ట్ వచ్చేటట్టు ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నా ఫ్రెండ్స్. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ ఫ్రిడ్జ్లో మనకి ఐస్ క్యూబ్స్ పెట్టుకుంటారు కదా, అలాంటి బాక్స్ ముందు ఒకటి తీసుకోవాలి. ఇక్కడ కాచి చల్లార్చిన పాలు ఒక కప్ అయితే తీసుకుంటున్నాను. ఒక మ్యాంగోతో చేస్తున్నానండి. ఒక మ్యాంగో అయితే ఒక కప్పు పాలు అయితే సరిపోతాయి. ఇక్కడ కాచి చల్లార్చిన పాలు ఈ ఐస్ దాంట్లో వేసేసుకొని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడు మనం ఐస్ క్రీమ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఈ పద్ధతిలో చేసుకుంటే ఇలా మొత్తం పోసేసి కాచి చల్లార్చిని పెట్టుకోవాలండి. మొత్తం ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇలా 1 అవర్ తర్వాత చూపిస్తున్నా చూడండి, కొద్దిగా ఐస్ క్యూబ్స్ అట్టా రెడీ అయిపోయినాయో పాలతోటి. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, ఐస్ క్రీమ్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను మ్యాంగోని ముందుగానే గ్రైండ్ చేసేసుకొని మెత్తగా వేసేసి ఇది కూడా ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఈ రెండు ముందుగానే ఫ్రిడ్జ్లో పెట్టుకొని పాలతోటి ఈ ఐస్ క్రీమ్ కూడా ముందు ఆ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టి చేసేసామనుకోండి, ఐస్ క్రీమ్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. పెద్ద పెద్ద ఐస్ క్రీమ్ పార్లర్లో కూడా ఇలానే చేస్తారు. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఒక మ్యాంగో జ్యూస్ లాగా చేసుకుంది, అలా కప్పులో వేసేసుకొని ఐస్ క్యూబ్స్ కూడా అట్లా వేసేసి పాలు క్యూబ్ కూడా బాగా పూర్తిగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే వేసేసి వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకుంటే మనకేందంటే ఐస్ క్రీమ్ అనేది మంచి టేస్ట్ వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది కూడా. చూడండి, అలా మెత్తగా వేసుకొని ఇప్పుడు ఇది కొద్దిగా స్వీట్ తక్కువగా అనిపించినప్పుడు, నాకు కొద్దిగా తక్కువగా అనిపిస్తుంది, అందుకని ఒక అరకప్పు పంచదార వేస్తున్నానండి. 4 స్పూన్లు అంతేను, ఎక్కువేం అవసరం లేదు, మ్యాంగో స్వీట్గానే ఉంటుంది కాబట్టి. ఈ విధంగా మెత్తగా వేసేసి చూడండి ఎంత క్రీమీగా వచ్చిందో అంత క్రీమ్గా వేసేసుకోవాలి. పంచదార, మ్యాంగో, పాలు ఓన్లీ. ఇంకా ఈ విధంగా వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకొని ప్లాస్టిక్ కంటైనర్ కానీ మీ కాడ ఉంటుంది కదా, ఒక బౌల్ కానీ బాక్స్ కానీ ఏదైనా కానీ మీ కాడ ఉన్నాయి, ఇలా మొత్తం అందులో వేసేసుకోవాలి. ఇవి మొత్తం వేసేసుకొని ఒక 1 అవరు ఒక 2 అవరు ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవాలి. ముందు కొద్ది గట్టి పడిద్ది, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, తొందరగా గట్టి పడిద్ది. ఈ విధంగా వేసేసి ఒక 2 గంటల పాటు నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. మొత్తం క్లోజ్ చేసి గాలి అనేది పోకుండా ఉంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తొందరగా ఐస్ క్రీమ్ అనేది తొందరగా రెడీ అయిపోయింది మనకి. చూడండి, ఒక 2 గంటల తర్వాత చూపిస్తున్నాను ఎలా థిక్గా అయిందో ఐస్ క్రీమ్ అనేది. ఇవి ఇంకోసారి మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి ఇంకో ట్రిప్పు. ఈ విధంగా వేసుకొని ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, ఐస్ క్రీమ్ ఇంకా బయట కొనకుండా ఇంట్లోనే చేయమంటారు పిల్లలు, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. సింపుల్ ప్రాసెస్లో ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అయితే మిక్సీ జార్లో వేసేసుకొని వీలైనంత వరకు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని 2 సార్లు వేసి పెట్టుకున్నాం అనుకోండి, ఐస్ క్రీమ్ అనేది మెజర్మెంట్ పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఆ విధంగా మిక్సీ జార్లో వేసేసి వీలైనంత వరకు మెత్తగా వేసుకోవాలి. చూడండి ఎంత క్రీమీగా ఎంత బాగుందో, ఇప్పుడే చూస్తుంటే తినాలనిపిస్తుంది ఐస్ క్రీము, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత ఫ్లఫీగా ఎంత బాగొచ్చిందో రెండోసారి వేస్తే. ఈ విధంగా ఒక 3 గంటలు అయితే ఒక డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనం నైట్ టైం చేసి పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ కల్లా బాగుంటుంది అనమాట. చూడండి, అలా ప్లాస్టిక్ అలా వేసేసుకొని బాక్స్లో అలా మొత్తం వేసేసి పైన అలా అంటే ఎక్కువ ప్రెస్ చేయకుండా ఆ విధంగా లైట్గా చేసి అలా వేసేసి ఒక 4 గంటలు ఉంచుకున్నారనుకోండి, మనకు ఐస్ క్రీమ్ అనేది తయారైపోతుంది. ఈ విధంగా నేను సిల్వర్ పేపర్ తోటి అలా క్లోజ్ చేసేస్తున్నాను, గాలి పోకుండా ఉంటుంది. చూడండి, ఇది కానీ లేకపోతే మీరు మూత అయినా గట్టిగా పెట్టేయచ్చు. ఈ విధంగా మొత్తం క్లోజ్ చేసుకున్న తర్వాత అందుమీద మూత అయితే పెట్టేసేసి బాగా గాలి పోకుండా మొత్తం నీట్గా 4 గంటలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఐస్ క్రీమ్ మనకి పర్ఫెక్ట్గా తయారైపోతుంది. చూడండి, 4 గంటల తర్వాత చూపిస్తున్నాను ఎలా వచ్చింది ఐస్ క్రీమ్ అనేది. ఈ విధంగా తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకొని అలా కూరయండి. కానీ మీకు ఐస్ క్రీమ్ వేసుకునే ఇష్టంగానే ఉంటే ఆ విధంగా వేసుకున్నారనుకోండి, ఈజీగా సింపుల్ వేలో మ్యాంగో ఐస్ క్రీమ్ ఈ సమ్మర్లో ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టేయచ్చు. పిల్లలైనా కానీ బాగా ఇష్టంగా తింటారండి. కొద్దిగా వేసుకుంటే చూడండి ఎంత అయిందో ఐస్ క్రీమ్ అనేది, అంత బాగొస్తుంది. అదే మనం బయట కొనాలనుకోండి చాలా కాస్ట్ అయ్యిద్ది. కాబట్టి ఇంత ఫ్లేవరు ఇంత టేస్టీగా మనం హెల్తీగా చేస్తాం కాబట్టి ఇంకా రుచిగా కూడా ఉంటుంది. దీన్ని ఈ విధంగా వేసుకొని నేను ఫర్క్ చాక్లెట్ పొడి అలా కట్ చేసేసుకుంటున్నాను. ఫర్క్ చాక్లెట్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకు 5 రూపీస్ ఫర్క్ చాక్లెట్ ఉంటుంది కదా, అది అలా కట్ చేసేసారనుకోండి ఆడ పులుకులు పులుకులుగా తగులుతూ ఉంటుంది, తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. లేదా చెర్రీ ఫ్రూటీ ఫ్రూటీ అన్నా వేసేసుకోవచ్చు. ఈ విధంగా బౌల్లో వేసేసి సింపుల్ వేలో ice cream, mango ice cream మీరు కూడా ఈ విధంగా చేసేయండి ఫ్రెండ్స్. చాలా చాలా రుచిగా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చినా అంత ఇదిగా ఉంటుంది. అలా బౌల్లో వేసి ఇచ్చారనుకోండి ఈ సమ్మర్లో పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. మీకు ఐస్ క్రీమ్ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి అలా స్పూన్ తోటి అలా అంటే నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయిద్ది, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేశారనుకోండి మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేసేసి ఎంచక్క ఇంట్లో వాళ్ళందరికీ పెట్టేసేయండి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్టయితే మరోసారి లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి.